Hello everybody, అందరికీ నమస్కారం. Welcome to this special show. నాతో పాటు భూమి ముందుకి రొటేట్ అవుతూ ఉంటే ఈయనకి మాత్రం ఏజ్ వెనక్కి వస్తూ ఉంటుంది. ఇప్పటికే మీరు అందరూ చాలా ఈజీగా గెస్ట్ చేసేసి ఉండొచ్చు. He is none other than మన Brahmaji గారు, one of the dearest Ajatashatru of Tollywood అని ఇంట్రడ్యూస్ చేయొచ్చు. సార్ నమస్తే.
నమస్తే.
ఎందుకు సార్ నవ్వుతున్నారు?
నేను చాలా ఎంబ్రాసింగ్ ఫీల్ అవుతున్నాను.
ఎందుకట్లాగా?
మీరు అంత పొగుడుతుంటే
అన్నీ నిజాలే కదండి.
తట్టు తట్టుకోలేకపోయాను.
కానీ నిజంగా I wanted to ask you this అండి. అందరూ చాలా గ్రేస్ఫుల్గా ఏజ్ అవుతుంటే మీరు చాలా గ్రేస్ఫుల్గా రీఏజ్ ఎలా అవుతున్నారు చెప్పరా ప్లీజ్. This is ఈ ఇంటర్వ్యూ
ఈరోజు ఎనిమిది ఇంటర్వ్యూలు ఇచ్చుంటాను. ఎనిమిది ఇంటర్వ్యూలు ఇదే ఫస్ట్ క్వశ్చన్.
అంటే ఇది జగమెరిగిన సత్యం కదా, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి అన్న ఆతృత.
ఏమో అందరూ అందరికీ తెలిసిందే, వదిలేండి ఇంకేముంది,
ఏం తెలుసు సార్, ఆన్సర్ చెప్పలేదు కదా సార్.
అందరికీ తెలిసింది ఏముంది.
మీ మీరు చెప్పండి సార్, నేను తెలుసుకోవాలనుకున్నా నాకు తెలీదు, మీరు చెప్తే తెలుసు.
ఏ ఏమై ఉంటుంది మీరు చెప్పండి పోనీ.
యూజువల్గా ఈ క్వశ్చన్ అడిగాం అనుకోండి సార్, ఎవరన్నా ఏం చెప్తారు తెలుసా? చాలా కెమెరా ఫ్రెండ్లీగా కంటెంట్మెంట్, సంతోషం, లోపల నుంచి చేసే పని పట్ల ఆనందం, ఇట్లాంటివి కాదు సార్. నిజం చెప్పండి సార్.
అదే
ఇప్పుడు మీరు చెప్పండి సార్ ఒక ఫుల్ అయిన ఆన్సర్.
ఫుల్ అయినా అంటే డైలీ మందు తాగండి, యంగ్గా ఉంటారు. నాన్ వెజ్ తినండి, దొబ్బి తినండి, బాగుంటుంది. డైలీ బిర్యానీ తినండి, మంచి హెల్తీగా ఉంటుంది. కక్క ముక్క రోజు ఉంటే హ్యాపీగా మంచి తెలుగు సినిమాలు రోజు కూడా చూడండి, రిలీజ్ అయిన ప్రతి సినిమా చూడండి, హ్యాపీగా ఫిట్గా ఆనందంగా ఉంటారు. ఎంతకన్నా కావాల్సిందే ఉంది మనకి.
అందులోంచి ఒక వంద అర్థాలు ఎత్తుక్కోవచ్చు అన్నది మాత్రం నాకు అర్థమైంది సార్.
ఉన్న స్ట్రైట్గా చెప్పాను, శుభ్రంగా తినండి, శుభ్రంగా.
సో మినిమం ఒక ఒక త్రీ టు ఫోర్ అవర్స్, ఒక ఫైవ్ అవర్స్ అయినా వర్కౌట్ చేస్తారా సార్ మీరు?
అంత చేస్తే అలాగే ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేస్తుంది అంతే, to one hour one hour
Forty five minutes intense activity. Done sir. Me fitness secret అయితే కొంచెం కొంచెం ఒక వన్ పర్సెంట్ అర్థమైంది మీరు ఎంత వ్యంగ్యంగా చెప్పినప్పటికీ కూడా. But still getting on to the movie sir, Baapu father suicide story. ఈ సినిమాలో కంప్లీట్గా ఒక తెలంగాణ యాక్సెంట్తో you have been presenting yourself. Telangana యాక్సెంట్కి సంబంధించి స్పెసిఫిక్గా అంటే ఎక్కడ పెంచాలో ఎక్కడ తగ్గించాలో ఆ యాక్సెంట్లో ఆ స్లాంగ్ బ్యూటీ ఉంటుంది చూసారా, స్పెసిఫిక్గా you have worked on that.
లేదు అంటే వెంట ఇక్కడే ఉంటున్నాను కదా, తెలంగాణలో ఉంటున్నాం కాబట్టి ఎప్పుడూ వినపడుతుంటుంది, అందరితో మాట్లాడుతుంటాం కదా. జనరల్గా తెలంగాణలో ఉంటున్నాం, తెలంగాణ వాళ్ళతో మాట్లాడుతుంటాం కాబట్టి ఆటోమేటిక్గా తెలియకుండా లోపల వెళ్ళింది తెలుసు.
ఒక విలేజ్ ఇంటీరియర్ అంటే కొంచెం జాగ్రత్తగా విని ప్రాక్టీస్ చేసి చేయడం, జాగ్రత్త తీసుకున్నాం అంతే.
ఒక రకంగా సార్ ఈ సినిమాతో హీరోగా కూడా ఇంకొక innings of the your career start చేశారు అని యాక్సెప్ట్ చేయొచ్చా?
ఇందులో నేను ఎక్కడ హీరో, బాపు అన్న పేరేమో మా ఫాదరు, ఆయన ఫాదర్ స్టోరీ అక్కడ ఉన్నాడు, బల ఆ బలగం హీరో, నేను క్యారెక్టర్ చేశాను అంతే.
అలా చెప్పడం మీ మోడెస్టీ, మీ హంబల్నెస్. మళ్ళీ నా వెంటనే ఇలాంటి డైలాగ్ ఒకటి అనాలి సార్, ఎంత డౌన్ టు ఎర్త్ సార్ మీరు అన్న వెంటనే నాదొక డైలాగ్ వాడాలి.
వద్దు, అంత శ్రమ మీకు ఇవ్వను, కానీ మీరు అంత శ్రమ పడద్దు, జెన్యున్గా అదే నేను ఒక మెయిన్ ఇంపార్టెంట్ రోల్ చేశాను కదా, మీకు తెలుస్తుంది కదా.
బట్ జెన్ జెన్యున్లీ సార్
ఇప్పుడు
కదా సార్, మాకు మేము ఊహించుకోవాల్సి వస్తే ఎవరు సార్ ఏ సినిమా?
సలార్, ఇప్పుడు దేవర ఎవరు హీరో? దేవర సినిమా ఉంది సపోజ్,
ఆబ్వియస్లీ అండర్స్టూడ్ అంతే.
అంతే కదా.
సో అలాగా బాపు అని అంటే Brahmaji గారు హీరో, అండర్స్టూడ్.
ఆ పక్కన ఫా బాపు అంటే దాని అర్థం ఏంటి? ఫాదర్ అని. ఎవరు ఫాదరు?
సో ఈ సినిమాలో Brahmaji father
Brahmaji father. Brahmaji father ఎవరు? ఈయన
ఫాదర్ ఆఫ్ ఎవరు అంటే అప్పుడు Brahmaji అని వెంటనే వస్తుంది కదా.
Brahmaji ఫాదరు. కొడుకులు ఉంటారు, కొడుకు ఫాదర్ అలాగే అంతే. ఆయన కొడుకు నేను.
సరే sir, your answer
My my father story అండి అది, my father suicide story.
సరే sir, you are being very humble, very modest, very down to earth. అసలు మీరు super sir.
నేను సూపరే. Okay.
Sir moving ahead, title చూస్తే బాపు ఫాదర్ సూసైడ్ స్టోరీ టైటిలే అంత ఇంటెన్సిఫైడ్గా పెట్టినప్పుడు అంటే ఈ సినిమాలో మీ ఫాదర్ మరణానికి మీరు కారణమా?
నేను పోతానంటే లేదురా నేనే పోతానంటాడు. సో ఆయన సూసైడ్ చేసుకుంటాడని వెయిటింగ్ మీద చేసుకుంటాడా లేదా, ఎలా చేసుకుంటాడు అన్నది మనకి ఇందులో ఉన్న క్యూరియాసిటీ పాయింట్.
సో ఆయనైతే పంపించడం గ్యారంటీ ఈ సినిమా ద్వారా, ఈ సినిమాలో.
పంప తెలీదు, అదే సస్పెన్స్.
Right sir. So ఆ సస్పెన్స్ని మెయింటైన్ చేద్దాం, because cinema చూసిన తర్వాత ఎక్స్పీరియన్స్ చేసే పాయింట్స్ని ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోవట్లేదు మిమ్మల్ని కూడా. But other than this movie sir, జనరల్గా కూడా నేను నా ఇంట్రొడక్షన్లో చెప్పినట్లుగా Brahmaji అని అంటే అందరితో మంచిగా ఉండే ఒక స్టార్, ఒక అజాత శత్రువు అన్న ఒక ఇంప్రెషన్ డెఫినెట్లీ మీరు అది ఒక ట్యాగ్లైన్ లాగా ఫాలో చేస్తున్నారు
క్రియేట్ చేశాను, అలా క్రియేట్ చేశా.
కాదంటారా? అవును కదా సార్, మీరు అలా క్రియేట్ చేశారు అని అంటే నాకే మీరు అది ఓహో మీరు అలా అనుకుంటే అనుకోండి అన్నట్టు అనిపించింది.
మీరు అలా చెప్తున్నారు, చెప్పండి.
సో నా పాయింట్ ఏంటంటే ఒక అంటే నాన్ కాంట్రవర్షియల్ పర్సన్గా Brahmaji ఉన్నప్పుడు కొంత పొలిటికల్ హీట్ని ఒక పాయింట్ ఆఫ్ టైంలో మీరు ఎదుర్కొన్నారు.
ఓకే.
అది ఇంటెన్షనల్లా యాక్సిడెంటల్లా అన్నది పక్కన పెడితే ఆ సిట్యువేషన్కి సంబంధించిన ఒక వివరణ మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు
ఇది యాక్సిడెంటా లేకపోతే ఇంటెన్షనా ఏంటనే అదే.
అసలు? What does that incident tell about? మీరు ఏ రకంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు పొలిటికల్ హీట్ని ఫే
నాకు అస్సలు పాలిటిక్స్కి నాకు సంబంధం లేదు. అప్పుడప్పుడు జరిగేదాన్ని నేను కొంచెం ఖండించడం కానీ లేకపోతే రియాక్ట్ అవ్వడం కానీ చేస్తుంటా, అంతే తప్పించి అది ఇప్పుడు అది కూడా వద్దని మానేసుకున్నాను, ఇంకా వేస్ట్ అని.
ఎక్స్ప్రెస్ చేయడం కూడా అనవసరం అని మానేస్తున్నారా?
వేస్ట్.
అంటే ఎందుకు సార్ అంత అంత
ఆ పొల్యూట్ అయిపోయారు జనాలు అందరూ. Before it was very nice, fun loving, మంచి ఫ్యాన్స్, వాళ్ళ ఇంటరాక్షన్ ఉండేది. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు బాగుండేది నీట్గా అంతా. ఇప్పుడు ఎవ్రీథింగ్ మో motivation is different.
Okay.
Whatever paid, whatever this thing has come. ఆ జాబ్ ఇప్పుడు సోషల్ మీడియా జాబ్స్ వచ్చినాయి. సో ఎవడైనా ఏమన్నా అంటే వాడి మీద రాయడం అనేది ఒక ప్రొఫెషన్ తయారైంది. అందుకని వాళ్ళతో ఎందుకు మనకు పెంట, దూరంగా ఉందాం.
అదర్వైజ్ కూడా మీరు ఇందాక అన్నట్లు సొసైటీలో జరిగిన ఇష్యూస్కి సంబంధించి ఒక వాయిస్గా you wanted to speak it out or దాన్ని ఖండించడము, అప్రిషియేట్ చేయడము వాజ్ Brahmaji.
A
బట్ ఇప్పుడు అక్కడ అట్మాస్ఫియర్ పొల్యూట్ అయింది కాబట్టి you you saying మీరు అది స్టాప్ చేశారు అని అంటున్నారు.
చేద్దామని
ఇంకా చేయలేదైతే.
అంటే అదే చేసే ఆలోచన ఉంది, చేసినట్టే.
సో మరి ఇప్పుడు మీ ఎక్స్ప్రెషన్ని బయటికి రావాలి అని అంటే మీరు చెప్పనంటున్నారు, మీరు ఎక్స్ప్రెస్ చేయనంటున్నారు.
వేస్ట్. మనం చెప్పడం వల్ల అరవడం వల్ల ఏం ఉండదు, ఏం జరగదు,
ఏదన్నా ఒక సిచ్యువేషన్ని మీరు దాన్ని హ్యాండిల్ చేయడం వల్ల, లేకపోతే మీ వాయిస్ బయటికి రావడం వల్ల ఎవరికన్నా న్యాయం జరిగినట్లు కానీ, సమాజంలో మార్పు వచ్చినట్లు కానీ ఏ
ఏం రాదు, బంద్ అది ఉత్తిదే. మనుషులు మారరు, వేస్ట్ అండి యాక్చువల్గా. ఎవరి పని వాళ్ళు చేస్తారు, హర్ట్ కాదు, వాళ్ళ పెంపకం బాగాలేదు చాలామంది.
చాలా హర్ట్ అయినట్లు అర్థమవుతుంది సార్.
సో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు, ఏం రాస్తున్నారో వాళ్ళకి తెలియదు. సో సెన్సిబుల్గా ఉన్న వాళ్ళతో మనం ఇంటరాక్ట్ చేయడం బెటర్. కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు, వెల్ బ్రాటప్, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు ఎలా మాట్లాడతాడు, చదువుకున్నవాడు ఎలా మాట్లాడతాడు, అప్పుడు వేరు వాళ్ళకి ఆన్సర్ చెప్పచ్చు. చదువు ఉండదు, సంధ్య ఉండదు, పెంపకం ఉండదు, వాళ్ళు కూడా మనతో ఇంటరాక్షన్ because access ఉంది కాబట్టి కదా. రెండు మాటలు నేను ఈయన తిడుతున్నానన్నా
కానీ సార్, ఒక మీడియాలో ఉన్న ఒక సెలబ్రిటీ లైఫ్ అంటే ఎప్పుడూ ఒక అద్దాల మేడలో ఉన్నట్టే ఉంటుంది. రాళ్ళు పడచ్చు, పూలు పడచ్చు కదా, నాకెందుకులే అనుకునే వాళ్ళు అనుకుంటారు. But this is but this is my duty అని ఫీల్ అయినప్పుడు వి యూజువల్లీ ఎక్స్ప్రెస్ అవుట్.
పూలే బెటర్, రాళ్ళెందుకు? అవును అవునవును,
వాళ్ళు అనుకునే వాళ్ళకి భయపడి ఒక
భయ భయపడడం కాదులేండి, అది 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 ఏమంటే కొందరు చూస్తే అసహ్యం ఉంది తప్పించి భయపడడం కాదు. మేబీ ఫెట్ నేను పలానా దానికి ఇష్యూ మీద రియాక్ట్ అయితే చాలామంది హెల్ప్ అవుద్దంటే I'm ready any time. ఎవరికో భయపడి కాదు మిగతా.
బట్ అదర్వైజ్ ఆల్సో మీరు అన్నట్లు ఆ సెన్సిబుల్గా మీరు మాట్లాడే మాటలు కానీ, మీరు రియాక్ట్ అయ్యే అంశాలు కానీ, ఓవరాల్గా జనరల్గా మాట్లాడితే కూడా you have that tinge of social responsibility అనిపిస్తుంది. So you have to vent it out కదా, you have to stand for people కదా అన్నది ఉంది ఒక పాయింట్.
A యాక్చువల్గా అవును అవును యాక్చువల్గా నిజమే మీరు చెప్పింది. మీన్స్ సైలెంట్ కూడా అది నేరం, బీయింగ్ సైలెంట్ అన్నది. బట్ ఇప్పుడు అంటే వాటి యొక్క పొల్యూట్ అయిపోయింది.
మనం నిజంగా హెల్ప్ చేసినా మళ్ళీ నెగిటివ్ వస్తుంది. ఎవరైనా, నేనంటే నేను కాదు, వేరే ఎవరైనా హెల్ప్ ఎవరికైనా హెల్ప్ చేస్తే అరే నాకెందుకు చేయలేదురా, మాకెందుకు చేయరా, ఇలాగ రకరకాల ఎందుకు, అదేదో మనం చేసేది కామ్గా చేసుకుంటూ పోతే బెటర్ అని ఫీలింగ్ ఉంది అంతే.
బట్ అదర్వైజ్ ఆల్సో సార్, మీరు చాలా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళడం కాకుండా ఎవరికైనా హెల్ప్ చేస్తూ అలాంటి సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారా? ఏం చేస్తారు తెలుసుకోవచ్చా? అంటే కుడి చేతికి చేసేది ఎడం చేతికి కూడా తెలియకూడదు అంటారు, బట్ స్టిల్ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుందిగా.
అది చెప్పు అంతే. అంటే అలా కాదు, ఇప్పుడు నాకు యానిమల్ డాగ్ లవర్ని, సో డాగ్స్ నేను చాలా ఫుడ్ పెడుతుంటాను బయట. అక్కడ పలానా ఏరియాలో నా మేము అంతకుముందు పాతింట్లో ఉండేవాళ్ళు, అక్కడ డాగ్స్ మేము భోజనం పెట్టేవాడిని. అక్కడి నుంచి వచ్చేసరికి వాళ్ళకి ఎవరు ఆ డాగ్స్ ఎవరు పట్టించుకోరు కాబట్టి నేను వేరే మనిషిని పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ ఫుడ్ పెట్టేస్తుంటాను అలాగా. So I take care of animals and all that.
So you have a very caring heart and and you are definitely a sensible person whom which many people fail to realize at times.
That doesn't bother, doesn't matter to me.
Got it sir, got it sir. ఇండస్ట్రీలో మహేష్ బాబు గారు కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ Brahmaji అన్న వెంటనే మా మనిషి అన్నట్లుగా they keep complimenting you and చాలా ఎఫెక్షనేట్గా మాట్లాడుతూ ఉంటారు at times during interviews, press notes or at situations. అందరినీ అలాగ మంచి నోట్తో ఎలా నడిపిస్తారు? అంటే ఒక్కసారి స్వీట్గా ఉండొచ్చు, రెండు సార్లు స్వీట్గా ఉండొచ్చు, basically you are such a sweet soul అన్నట్లుగా ఎలా అనిపిస్ ఎలా how do you take care of yourself అని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది.
ఏమంటే వాళ్ళు మంచోళ్ళు కాబట్టి బేసిక్గా మనకు రెస్పెక్ట్ ఇస్తారు. అది వాళ్ళ గొప్పతనం. మన గురించి మాట్లాడడం, మనల్ని దగ్గర చేర్చడం అనేది వాళ్ళ గొప్పతనం, not my credit. అంతే. అర్థమైంది కదా మీకు?
అదేలేండి సార్, మాడెస్టీకి డిగ్నిటీకి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా very answer is so diplomatic and yet మళ్ళీ it is very sensible అంతే. సార్, పాన్ ఇండియా సినిమాలు ఇంతలాగా జరుగుతున్న నేపథ్యంలో మీరు పాన్ ఇండియా సినిమాలు ఎందుకు ఎక్కువ చేయట్లేదు సార్ అని అంటే ఒప్పుకుంటారా?
నేనేం చేయట్లే, అన్నీ నీ చేసానే pan India.
N number of cinemas చేస్తున్నారు మీరు, పాన్ ఇండియా మార్కెట్ అంత విస్తారంగా మీరు కూడా చేస్తున్నారా sir?
అవును, Pan India Pushpa two ఏంటి, పుష్ప వన్ ఏంటి, సలార్ ఏంటి, మరి ఏంటి పాన్ ఇండియా కదా?
అంటే ఈక్వల్గా మీరు పెద్ద cinema,
Mahesh Babu సినిమాలు పాన్ ఇండియా కదా, సపరేట్ చేయక్కర్లే, ఆయన చేస్తే పాన్ ఇండియా ప్రతి చోట చూస్తారు.
so that's how you say.
Tarak సినిమాలు చేస్తున్నారు, సపరేట్ పాన్ ఇండియా బ్రాండ్ రాయాలేంటి?
కానీ సార్ ఈ క్వశ్చన్ నేను ఎందుకు అడిగానంటే, ఒకప్పుడు Brahmaji గారు అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అందరికీ అందుబాటులో ఉన్నారు, ఇప్పుడు అసలు ఆయన ఓ రేంజ్లో మార్కెట్ పెంచేశారు అని ఒక టాక్, దానికి ఏం చెప్తారు మీరు?
అయ్యో బాబోయ్, నిజమా? నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
సంయుక్త మీనన్ గారు ఒక ట్వీట్ చేశారు విరూపాక్ష సినిమా టైంలో, ఒక పోస్ట్ చేశారు, ask me ఒక క్వశ్చన్ I answer అని అంటే మీరు రివర్స్ గోల్డెన్ లెగ్ Platinum leg of the industry, అసలు ఏం చేసినా సూపర్ సక్సెస్ అది ఇది అని.
ఏమని?
ఆ టైంలో ఫ్యాన్స్ మిమ్మల్ని కొంచెం ర్యాగ్ చేశారు, అంటే అన్న మీరు కూడా సోపేస్తున్నారా హీరోయిన్కి అని. ఆ కాన్వర్సేషన్ గుర్తుందా మీకు?
ఏదో ఏ గుర్తులేదు, బట్ ఏదో అన్నాను, అదే ఏ కరెక్ట్గా గుర్తులేదు.
అంటే అ- అదే చెప్తున్నాను చూడండి సార్, మీ మీరు జెన్యున్గా ఫ్రెండ్లీగా ఒక కాన్వర్సేషన్ స్టార్ట్ చేస్తారు, దాన్ని మళ్ళీ అమ్మాయికి కూడా తెలుసు.
అవును నాకు తెలుసు అమ్మాయి నాతో బా
అలా అనిపించినప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు మీరు?
పట్టించుకోని సరదాగా వాళ్ళు వాళ్ళు కూడా సరదాగా అన్నారు.
ఈ- అది హండ్రెడ్ పర్సెంట్ సరదాగే ఊరికే మిమ్మల్ని అందుకనే నేను ర్యాగ్ చేస్తున్నారు అని.
సరదా ఎప్పుడు అవన్నీ ర్యాగిని I always I appreciate. అది ఏ అలా సరదాగా ఉండాలి అంతేగాని ఇప్పుడు ట్విట్టర్లో కానీ సోషల్ మీడియాలో అలా సరదాగా అది ఓకే ఫైన్.
You enjoy that. Baapu ఈ సినిమాలో సార్ స్పెసిఫిక్గా ఒక విలేజ్ బ్యాక్డ్రాప్తో, అంటే ఒక రైతు స్టోరీ, ఒక రైతుకి కష్టం వచ్చినప్పుడు ఫినాన్షియల్ బర్డన్స్ ఉన్నప్పుడు సూసైడ్ చేసుకుంటారా, ఈ ఈ ఓవరాల్ స్ట్రెచ్లో కనుక మూవీ వెళ్తే మీకు పర్సనల్గా వ్యవసాయంకి సంబంధించి కానీ రైతుకు సంబంధించి కానీ మీకున్న ఒక ఒక డెఫినెట్లీ ఎవరికైనా సరే ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది. సో మీరు మీ ఎక్స్ప్రెషన్ని, ఆ థ్యాంక్ఫుల్నెస్ని చెప్పాలి అని అంటే ఏం చెప్తారు? మీరు అసలు ఎప్పుడైనా వ్యవసాయం చేశారా?
అంటే మా మా అమ్మమ్మ గారి ఊర్లో అంతా మా మామయ్యలు అందరూ వ్యవసాయం చేసేవాళ్ళు, మా తాతగారు వాళ్ళందరూ. సో వ్యవసాయం గురించి తెలుసు నాకు. సో వ్యవసాయం చేసి దాని ఇన్కమ్ సరిగ్గా రాకపోతే చాలా గుండె తరికిపోతుంటుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చాలామంది హైదరాబాద్లో వాచ్మెన్ ఫ్యామిలీస్ అందరూ వ్యవసాయం దెబ్బతిని ఇక్కడ మనం వాచ్మెన్లుగా వస్తున్నారు హైదరాబాద్కి. ఆంధ్రాలో ఒక ఎకరం కానీ రెండు ఎకరాలు ఉండి వాళ్ళు అది సరిగ్గా పండించుకోలేక, like whatever problems I don't know, వదిలేసి పాపం పిల్లలతో చిన్నపిల్లలతో మనం కరెక్ట్గా వాచ్మెన్ రూముల్లో ఉంటున్నారు వాళ్ళందరూ. నైంటీ పర్సెంట్ వాళ్ళే రైతులే. అది చూస్తే నాకు గుండె తరికిపోతాం. అక్కడ ఉన్న ఒక respectable two acres or one acre owner ఇక్కడికి వచ్చి పని చేసుకోవడం, పిల్లలు చదివించడం అది చాలా బాధగా ఉంటుంది అన్నమాట. అది
ఇన్ఫ్యాక్ట్ సార్, ఇంత సెన్సిబుల్గా మీరు ఫీల్ అయినప్పుడు వ్యవసాయానికి సంబంధించి ప్రభుత్వం ఈ మార్పులు అందిస్తే బాగుంటుంది.
ఇస్తున్నారు, చేస్తున్నారు చాలా చోట్ల. అన్ని గవర్నమెంట్లు they giving loans కానీ లేకపోతే పవర్ వాటర్ కానీ చాలా బెటర్ ఇప్పుడు. బట్ సమ్టైమ్స్ కొన్ని తప్పదు. ఇప్పుడు వరదలు వచ్చే వర్షాలు వచ్చి అన్నీ పోతాయి, అప్పుడు అప్పుడు ఎవరు ఏం చేయలేరు కదా.
ఈ స్టోరీ ఖచ్చితంగా టైటిల్ని చూస్తే బాపు ఫాదర్ సూసైడ్ స్టోరీ అన్న వెంటనే ఇది ఒక ఎమోషనల్ బ్యాక్డ్రాప్తో నడుస్తున్న సినిమా అని అయితే అనిపిస్తుంది.
కాదు, ప్రాబ్లం రియల్గా ఉంటుంది.
మ్మ్.
అక్కడి నుంచి ఏంటన్నది ఇంకా ఫన్ మోడ్లో వెళ్తుంటుంది.
అంటే అంటే ఒక ఒక
Little dark comedy, it's not a comedy comedy movie. There is a suspense, there is emotion, there is a fun, అలాగ ఉంటుంది.
అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సినిమా చూసిన తర్వాత ఒక టేక్ అవే పాయింట్ ఏముంటుంది సార్ ఈ సినిమాలో అంటే ఏం చెప్తారు?
Brahmaji Brahmaji కొత్త గెటప్,
ఈ సినిమాలో మీది కొత్త గెటప్ ఇన్ the sense ఎలా?
ఫాదర్ క్యారెక్టర్ ఇప్పుడు చేయలేదు నేను, మించి చేశాను ఇప్పుడు. విలేజ్, మంచి పాటలు బాగున్నాయి, డైలాగ్స్ బాగున్నాయి, ఫన్ బాగుంటుంది. ఒక మంచి సినిమా చూసాను ఫీలింగ్ వస్తుంది బయటకు వచ్చేసరికి.
మీరు మీకు అచ్చా, ఒక ఫీల్ గుడ్ మూవీ అన్నది audience feel అవుతారు అని అంటున్నారు.
Yeah nice nice yeah
sir, ఇప్పుడు ఇండస్ట్రీలో యాక్టర్స్ వేరే ఫీల్డ్స్ నుంచి, వేరే లాంగ్వేజెస్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ వాళ్ళకి ఆపర్చునిటీ చాలా తగ్గుతుంది అంటూ కొంతమంది మాట్లాడడం, దీన్ని ఒక ప్రాబ్లంగా చూస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? ఒక రకంగా చూస్తే టాలెంట్కి there is no language difference, ఎక్కడి నుంచైనా ఎవరైనా సరే వాళ్ళు చేస్తారు. బట్ ఇంకొక సైడ్ ఆఫ్ the story చూస్తే ఇక్కడ లేదా టాలెంట్, మన వాళ్ళని మనం కదా ఎంకరేజ్ చేయాలి అన్న ఒక పాయింట్ ఉంటుంది.
అది directors producer point of view అండి, దానికి ఎవరు ఇది క్రియేటివ్ ఫీల్డ్ కాబట్టి there no restriction ఉండకూడదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సుకుమార్ గారు కొందరు ఉన్నారు డైరెక్టర్లు, సుకుమార్ గారు లేకపోతే ఆయన సినిమాల్లో నైంటీ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉంటారు, లోకల్ ఆర్టిస్ట్, టాలెంటెడ్ యాక్టర్స్. అలాగే కొందరు కొందరు డైరెక్టర్లు ఉన్నారు. ఈవెన్ రాజమౌళి గారు కూడా ఇప్పుడు మర్యాద రామన్న సినిమా చేశారు, అందులో ఎవరు వేరే వాళ్ళు ఎవరు లేదు, అంతా లోకల్లో వాళ్ళు ఉన్నారు ఆయన చేసిన సినిమాలు కూడా. ఇంకా బిగ్ మూవీస్ తప్పదు. ఇప్పుడు బిగ్ మూవీస్లో కూడా ఈవెన్ చూస్తే ఇప్పుడు బాహుబలిలో ఓన్లీ సత్యరాజ్ గారు తప్పించి నాజర్ రెండు క్యారెక్టర్లు, మిగతా అంతా మన మనోళ్ళే, పక్కన ఇంపార్టెంట్ తెలుగు వాళ్ళే. సో వాళ్ళు పర్టికులర్గా మనోళ్ళే ఉండాలి, భాష రావాలని పెట్టుకుంటుంటారు. కొందరు ఏం చేస్తారంటే ఊరినే ఒక క్యారెక్టర్కి తమిళవాడిని, ఒక ఒక క్యారెక్టర్ హిందీ వాడిని, ఇంకొక వాడిని తీసుకొస్తారు. కరెక్ట్ కాదు. నిజంగా అవసరం. ఇప్పుడు పుష్పలో ఫహాద్ ఫాజిల్ అంటాడు ఒక అవసరం కాబట్టి తీసుకొచ్చారు. ఇప్పుడు ఫహాద్ ఫాజిల్ అంటాడు తెలుగులో లేరు అంటే there is no, అది వేరే విషయం, అలా మాట్లాడకూడదు. బట్ నైంటీ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉన్నారు. సో నేను ఎప్పుడు లోకల్ ఆర్టిస్ట్కి ఇవ్వడం అనేది ఇప్పుడు కరెక్ట్. ఈవెన్ ప్రశాంత్ నీల్ గారు కేజీఎఫ్ చేస్తే అంతా కన్నడ వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు ఎవరు లేరు.
So local audience, I mean లోకల్గా స్టార్స్కి మీరు సపోర్ట్ చేయాలి అన్నదే ఈవెన్ మీ వాయిస్ కూడా.
యా యా నో డౌట్ అది. అన్లెస్ చాలా పెక్యులర్గా ఇలాంటి బాడీ, ఇలాంటి వాయిస్, ఇలాంటి యాక్టర్ ఇక్కడ దొరకడం అక్కడ ఉన్నాడంటే తెచ్చుకోవడం తప్పలేదు, అది నథింగ్ రాంగ్. అలా అని చెప్పి అన్ని క్యారెక్టర్లు రీప్లేస్ చేయడం అనేది అది director Director నమ్మకం లేదు అతని మీద, అంతే.
Also you would not encourage.
ప్రతి దాని ఒక స్పెషల్ క్యారెక్టర్కి ఒక ఒక్కొక్క చోట నుంచి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మనల్ని మన దగ్గర నుంచి కూడా తీసుకెళ్తారు వాళ్ళు, ఇప్పుడు అందులో ఏం ఫీల్ లేదు. బట్ చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా ఒక మలయాళం, ఒక కన్నడ, ఒక తమిళ్, హిందీ పెట్టేస్తే అది మీనింగ్లెస్. అప్పుడు మనకు తెలుగులో డబ్డ్ సినిమా చూసిన ఫీలింగ్ వస్తుంది, మన సినిమాలో ఉండదు అది.
ఎక్కువ శాతం సార్ ఈ విలేజ్ అట్మాస్ఫియర్, నేటివిటీకి దగ్గరగా ఇలాంటి సినిమాలు ఎక్కువ క్లిక్ అవుతున్నాయి అన్నది ఒక ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు. ఓటీటీలో కూడా ఇలాంటి సిరీసే చాలా జనాలు కనెక్ట్ అవుతున్నారు.
అవును,
సో మీరు ఒప్పుకున్న వాటిలో ఈవెన్ this is one పాయింటా?
అలా చూడండి, ఇది ఆడుతుంది లేకపోతే అది కాదు. ఆ ఆ టైంకి మనకు ఇది బాగుంది స్క్రిప్ట్, కొత్తగా ఉంది కదా అని చూస్తాం అంతే. దాని తర్వాత రిజల్ట్ ఏంటని మనకు తెలియదు కదా.
అసలు మీరు ఎప్పుడు రిజల్ట్ గురించి ఆలోచించరు?
ఆహా, అది ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత రిజల్ట్. అది మనకి ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఒక మంచి ప్రయత్నం చేద్దాం, నచ్చితే చూస్తారు, నచ్చపోయినా మన మన వర్క్ ఫెయిల్ అవ్వదండి ఎప్పుడు. Good work never, good movie good work never fails. అది కమర్షియల్గా హిట్ అవ్వలేదు అనుకోండి, ఓటీటీలో చూస్తారు చాలామంది. ఓటీటీలో చూసారే ఇంకో డైరెక్టర్ బిలా ఉన్నాడు Brahmaji, లేకపోతే పలానాడు అబ్బాయి కొత్త కుర్రోడు బాగున్నాడు, కొత్త అమ్మాయి బాగుంది, they get work again. So good work ఎప్పుడు ఫెయిల్ అవ్వదు.
మీ అప్కమింగ్ మూవీస్కి సంబంధించి, మీ ఫ్యూచర్ ప్లాన్స్కి సంబంధించి will wind it out.
నా ఫ్యూచర్ అంటే నాకు తెలియదు, బట్ ఇప్పుడు షూటింగ్లు జరుగుతున్నాయండి అన్ని సినిమాలు.
అదే సార్, ఏం జరుగుతున్నాయి?
చిరంజీవి గారి సినిమా అయిపోయింది విశ్వంబర, మళ్ళీ యూవి క్రియేషన్ సర్వానందం షూటింగ్ జరుగుతుంది. ఒకటి మారుతి గారి ప్రొడక్షన్లో ఒక సినిమా అయిపోయింది. శ్రీ విష్ణు గారి సినిమాలు రెండు చేస్తున్నాను. ఇంకా అలాగా ఉన్నాయండి లైనప్ సినిమాలు ఉన్నాయి.
సరే sir, as usual ever green ఫిల్మ్స్తో and also ever green ఇదే చామ్తో మెయింటైన్ చేస్తూ సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wishing you all the very best for your cinema success sir. Thank you so much.
Thank you అండి, thank you.